सरकार के लिए हमारा डिमांड होता है और एक Terima <small> kasih <sharp inhale> ఓకేనా ఈరోజు చిన్నచౌక్ వీరాంజేయ స్వామి కోటి పునఃపారంభోత్సవ సందర్భంగా స్వామివారికి ఈరోజు అక్కడ వైభవంగా టీటీడీ వారి చేతుల మీదుగా గవర్నమెంట్ డిపార్ట్మెంటు వజరంగదళ అలాగే విసు హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈరోజు స్వామివారి భూమి పూజ కార్యక్రమం మొదలైంది చిరుచోకులో చిరుచౌక్లో వెలిచినటువంటి స్వామి సత్యం వల్ల దేవుడు కిరచోక్ గ్రామ ప్రజలకే కాకుండా కడప టౌన్ మొత్తం పెంచినటువంటి ఆంజనేయ స్వామి గత గత కొన్ని రోజుల కొన్ని నెలల కిందట డ్రైనేజ్ ప్రాబ్లంగా స్వామిని ఆలయాన్ని పులిచివేయడం జరిగింది ఈరోజు పునః ప్రారంభమై అక్కడ వైభవంగా విసుపరిచేస్తూ ఇండోమెయింటెనెన్ డిపార్ట్మెంట్ ద్వారా వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు స్వామివారి ఆలయాన్ని పునరుద్ధరించుకుంటున్నాం చించో ప్రాంత ప్రజలంతా ఈరోజు పాల్గొని పెద్ద ఎత్తున స్వామివారి ఆలయాన్ని పునరుద్ధించుకుంటున్నాం అందుకు చాలా సంతోకర సంతోషకరంగా ఉంది చించోప్రాంత్ ప్రజలంతా అఖండంగా వైభవంగా వచ్చి స్వామివారి ఆలయాన్ని పునఃరంపించడానికి ఇచ్చినందుకు చాలా జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శివకృష్ణ గట్టిగా చెప్పు శివకృష్ణ వాళ్ళంతా కలిపి ఈరోజు ఊర్లో రంగమ్మ చల్ల కార్యక్రమము అలాగే వీరాం స్వామి గుడి పునః పారంభోత్సవానికి వచ్చినటువంటి బజరంగదల్ హిందూ పరిషత్ వాళ్ళంతా ఇండో మైండెడ్ డిపార్ట్మెంట్ అంతా సంతోషంగా గురామ ప్రజలంతా సంతోషంగా ఉన్నారు వీరాజల సమితి అరవై సంవత్సరాలుగా ఇక్కడ చిన్న విరాంగ సమితి గెలిచిన్నారు గత అరవై సంవత్సరాలుగా పల్లెలు తెలుసున్నారు పంతొమ్మిది వందల తొంభై రెండులో ఒక అరవై పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆలయం పునః ప్రారంభించారు అప్పటి అప్పటి విచ్చి అప్పుడు వారు బస్టిక్ ల్యావల్ చేయడము ఊళ్ళో రోడ్డుకు అప్పుడు ఆ లెవెల్ వరకు వేయడం జరిగింది కాలక్రమేణా గుడి వైభవం పెరగడం కొద్ది అందులో గుడికి భక్తాలు ఎక్కువ ఎక్కువ సంఖ్యలో రావడము గుడిలో వివిధ భక్తి కార్యక్రమాలు ఎక్కువ జరగడము కాలక్రమేణా గుడికి ప్రజల నుంచి ఆదరణ పెరుగుతూ వస్తుంది అలా అలా జరుగుతున్న క్రమంలో ఒక ఐదేళ్ళ నుంచి ఇక్కడ రోజు ఎదుగుదల ఎత్తు కావడం వల్ల సైనే వాటికి లోపలి కావడం అలాగే ఇక్కడ అయితే రాగి చెట్టు వేపెత్తి రాగి చెట్టు వేపటి వేరు గుడిలోకి వేసి ఇంత ఫ్లోరింగ్ అప్పుడు వేషం పట్టించినప్పుడు దెబ్బ తిని అప్పుడు గుడి కొద్ది పాల్సి దెబ్బ దెబ్బ తిని కొద్ది పాల్స్ పట్టిపోయినవి ప్రజలంతా పెద్ద ఎత్తున పాలన తొలగించి శరీరాన్ని తొలగించి మొత్తం గుడి నిర్మించేందుకు గత సంవత్సరం నిర్ణయించారు ఇప్పుడు ప్రజల అధిష్ఠానం మీదకు ఎన్నోమెంట్ డిపార్ట్మెంట్ వారు ఆదేశాల మేరకు హిందూ సంఘాల వారు ఆధ్వర్యంలో కొత్త గుడి ప్రారంభిస్తున్నాము ఇప్పుడు ఈ గుడి పూర్తిగా ఇప్పుడు కట్టే గుడి ఒక రెండు వందల ఏళ్ళు మూడు వందల ఏళ్ళు ఉండాలని ఇప్పుడు పూర్తిగా రాతి కట్టడం మాధ్యం కట్టుకున్నాము తిప్పులపూటి నుంచి ఎక్కడి నుంచి కట్టుకున్నాము ఇప్పుడు మీరు చూసినట్టయితే ఇక్కడ రాళ్ళు అని ఆల్రెడీ ఉండాలని సంకల్పంతో ఇక్కడ గడవ చిన్న పూజలు మళ్ళీ మరియు హిందూ సంఘాలు మరియు ఎండోమెంట్ అధికారుల ఆధ్వర్యంలో ఈ గుడి ఈరోజు పునర్ జరిగింది దీనికి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ గుడి పునర్ప్రయోగానికి ఇష్టపడుతున్నారు నా పేరు అండి